మన తెలుగు రాష్ట్రాల్లో బిలియనీర్స్ లిస్టు పబ్లిష్ చేశారు ఈ మధ్య. అందులో చాలామంది మన తెలుగు రాష్ట్రంలో I think ఒక 10 మందికి పైనే ఉన్నారు. వీళ్ళంతా వీళ్ళ బిజినెస్ ఒకటి ఫార్మాస్యూటికల్, రెండు రియల్ ఎస్టేట్. ఇవి ఈ ఫార్మాస్యూటికల్ బిజినెస్లో ఆ ఏరియా మొత్తము పొల్యూట్ అవుతుంది. ఆ ఏరియాలో వాతావరణము, ఎందుకంటే అక్కడ మన పరిశ్రమలో నుంచి వదిలిన వాయువు, దాని తర్వాత ఈ అండర్ గ్రౌండ్లు ఇవన్నీ కూడా ఉంటుంది. వాళ్ళు కుబేర్లు అవుతున్నారు. మల్టీ మల్టీ బోల్డ్ అంత అమౌంట్ సంపాదించుకుంటున్నారు, సంతోషమే. సో చట్టబద్ధంగా వాళ్ళు 2%, వాళ్ళ ప్రాఫిట్లో 2% CSR ఫండ్స్ అని చెప్పేసి సమాజానికి వాళ్ళు ఇవ్వాలి. ఆ సమాజానికి వాళ్ళు ఇచ్చేది అన్ని పరిశ్రమలు ఈ మధ్య కొత్త డ్రామా మొదలుపెట్టారు. వాళ్ళే ఒక ట్రస్ట్లు పెట్టుకొని వాళ్ళ తరఫున వాళ్ళ కొంత మనుషుల చేత ఈ ఇక్కడ డబ్బు పబ్లిక్ ఇవ్వకుండా వాళ్ళకి ఇచ్చి వాళ్ళే దాన్ని ఖర్చు చేసుకున్నట్టుగా మనకు దాంట్లో కూడా కక్కుర్తి పడుతున్నారు. సో ఈ వీడియోలో మనం చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ CSR ఫండ్స్ ఆ జిల్లా కలెక్టర్కు, ఏ జిల్లాలో అయితే పరిశ్రమలు ఉన్నాయో ఆ జిల్లా కలెక్టర్కు హ్యాండ్ ఓవర్ చేయాలి. చేసి వాళ్ళు ఏమేమి జిల్లా కలెక్టర్ గారు ఆ డబ్బులతో ఏమేమి చేశారు, మళ్ళీ అది రాజకీయ నాయకుల నోట్ల లేకపోకూడదు. అది ఏమేమి పనులు మనకు ఆ జిల్లాలో అవసరం ఉందో పబ్లిక్ వాటన్నిటికీ schools, buildings, water pipe line. ఎందుకంటే పబ్లిక్ ఈ ప్రభుత్వం దగ్గర నిధులు లేవని చెప్పేసి వీళ్ళు ఇవ్వకపోతే మనకు పడిపోయిన పైన పెచ్చులు ఊడుతున్న స్కూళ్ళల్లో పిల్లలు ఉంటున్నారు. సో ఆ స్కూల్ బిల్డింగ్స్ కట్టండి. తర్వాత 5,000 స్కూళ్ళల్లో మనకు టాయిలెట్స్ లేవు. 300 మంది 200 మందికి ఒకటే టాయిలెట్. వాటన్నిటిని CSR ఫండ్స్ ద్వారా చేయాలి. అందువల్ల ప్రభుత్వం దీని మీద ఒక జీవో తెచ్చి అది డైరెక్ట్గా ఆ కంపెనీ మనకు ఫర్ ఎగ్జాంపుల్ దివి ల్యాబ్స్ ఉంది, అది చౌటుప్పల్ దగ్గర ఉంది. ఆ జిల్లాకు భువనగిరి జిల్లా అనుకుంటా, దానికి ఆ ఫండ్స్ కలెక్టర్కి వెళ్ళిపోవాలి. అది ఆ రకంగా ప్రభుత్వం జీవో చేస్తే.